సరే బర్రె తింటదిలే కానీ.
ఇప్పుడు తింటే ఆకలి కాదు.
ఏ అడ్డంలే అడ్డంలే.
ఎందుకు ఇవన్నీ?
ఇషు ఇట్రా ఇట్రా
వదిలిపో నాన్న.
అవి తీసుకురా పొద్దున్న.
ఇట్రా,
ఒక కవర్ ఉంది కదా నాన్న.
ఇడికి రావే.
నేనే వద్దా వద్దా అంటే ఇంత దూరం రాలేక
నీవు కూడా తింది, నీకు మంచి ఇష్టం కదా.
ఇంత దూరం ఏడొస్తావు?
మళ్ళీ ఇప్పుడు ఇంకా ఈ ఆదివారం అయితే నేను ఉంటాడు ఇంటికాడ, మధ్యాహ్నం దాకా పోతాడు.
కొద్దిగా గుడ్డలు దీపు
చాలా అవుతుంది.
వాళ్ళకి
3 నెలలు కాలే వచ్చిపోయి, 3 నెలలు అయింది.
పెట్టు. పల్లెందేనా?
2 నెలలు అయింది.
పోతాడు.
వాళ్ళకి ఇయ్యమ్మా, నాకు తినను.
వాళ్ళు అన్నీ తింటూనే ఉంటారు, వాళ్ళకేమైంది ఇంటికాడ తినే వస్తే.
అమ్మ, నాకు డబ్బులు వచ్చిన దాకా ఉంటే బాగానే ఉంది.
డబ్బులు వద్దు, గిబ్బులు వద్దు.
ఇదేం పల్లె? ఇది అమెరికా నుంచి తెప్పించరా?
ఇచ్చింది నీకు.
ఇది అమెరికా నుంచి తెచ్చిరా?
అయ్యే
పల్లె ఉంది.
అమ్మ, ఇప్పుడు తిన్నులే, ఇప్పుడు తింటే పోతే బుద్ధి కాదు.
ఏం కాదు, పట్టుకో పట్టుకో, చెబుతా పట్టుకో.
అవి రెండు ఈ రెండు తీసి దాచిపెట్టుకో తర్వాత.
నేను పెడతా, ఒక్కొక్కటే తింటా.
నువ్వు తినవా? చెంప పగిలిద్ది.
నీకు ఎన్ని కావాలంటే అన్ని నిమ్మలంగా. చట్నీ ఏమో కొద్దిగా చట్నీ కొద్దిగా చట్నీ ఇదే
ఇంకొద్దు, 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 వద్దు. అమ్మో, ఇవన్నీ
కొద్దిగాలే తిను.
దాని జామ
పారేద్దాంలే, తినకపోతే మళ్ళీ వదిలే. కొద్దిగా అద్దుకో.
చట్నీ తినను.
చిన్నగా నిమ్మలంగా తిను.
ఇప్పుడు వస్తుంది.
కూర్చోవే, నిలబడ్డావు ఎందుకు?
తింటలేదు, అటు పెట్టు.
ఆరైపోయా కడుగుపోరా.
ఏం వద్దులే.
వద్దు, తీసుకో.
ఆడ పెట్టుకో జాగ్రత్త.
ఏడదంగను తింటలే పిల్లలు అంటుకోరు.
కడుగు బయట.
కూర్చో మా తర్వాత కదా కానీ కూర్చో, వాళ్ళు తింటారుగా.
మెంటల్ తెంగిందా?
తినవా నువ్వు? చెంప పగిలిద్ది.
ఇంకోటి బజ్జి మంచిగా ఉన్నాయి, వేడికి ఇప్పుడే వేసిండు.
బజ్జీ అన్న తీసుకో ఇంకోటి.
నీళ్ళు వస్తున్నాయి చూడు విషు, అవి పోతా
ఏం కాదు పట్టు.
ఏ కాదంటే పోతుంది ఉండే మాత్రం వేసుకోవద్దు.
కొద్దిగా పాపం. బజ్జీ చేస్తుంది పాపం.
ఇషు నీళ్ళు లేపోమా, మంచిది
మంచిళ్ళు అంటే ఇప్పుడు ఆమె చేతికి మంచిళ్ళు అంటే తాగు.
మంచిది. దగ్గు తగ్గిందా మరి? దగ్గు
దగ్గరే ఇది ఎట్టొచ్చిందంటే చెప్పనా?
ఆకలి అయిద్దా అసలు?
ఓ అమ్మా, కలక పోసుకున్న ఇళ్ళ గ్యాస్ మీద నీళ్ళు పెట్టి వదిలి మళ్ళా రెండింటికి ఆకలి అయితే మళ్ళీ ఇంత వేసుకున్నా, మళ్ళీ తిన్నా.
ఎందుకు నవ్వు వస్తుంది నీకు?
తర్వాత తిందిరా. అక్కడ పెట్టి పెట్టిరాపు నాన్న, పైన పెట్టు మళ్ళీ ఏడుందోడ.
ఓ నువ్వన్న పెట్టుకో కింద.
ఆమెకు అద్దుద్ది నా అంతుంటే.
ఉంటుంది పెద్ద.
ఇంకా రాలేవా అక్కడికి, మా ఇంటికాడికి?
ఇప్పుడు రాలేను. తగ్గు ముఖం అయినప్పుడు వస్తా.
ఎండకు గుండకు తిరగ్గాక మరి బయట.
అసలు ఎండకు తిరుగుతాను.
ఇప్పుడు ఎండలు ఇంకా ఎక్కువే ఇప్పుడు ఉండే కొద్దీ.
వామ్మో, ఎండకాడ తిరుగుతావు. మిమ్మల్ని చూద్దామని పిచ్చి లేస్తుండే ఏడిస్తే సరే మత్తు మాత్రలు వేసుకొని నిద్రపోతే పీడ పోద్ది అనిపిస్తుంది.
డాడీ
ఎందుకు అంత కర్మే వచ్చింది?
ఇటు బాగుంటుంది.
మరి
జిల్లాకు తట్టుకోలేకనా?
ఇటు ఫోటో ఒకటి.
గిరా కాదు, ఈమె ఇట్లా పని చేస్తుంది వచ్చింది.
ఆగి వీడియో తీస్తున్నా ఉండు.
మళ్ళీ ఈసారి కూడా తగ్గిద్దిలే, ఏం కాదులే. తింటుందా? తిండి మంచి తింటుందా?
ఏమో మరి ఆమె వండుకుంటుంది, మేము కూరలు ఇచ్చి పోతున్నాం.
మరి
తింటున్నావా మంచిగానే?
మంచిగానే తింటా.
ఆ కాళ్ళు లేవట్లే, ఏం బలం పాడైంది.
బక్కగానే అయింది.
ఎక్కడి
తులి లైట్ అయిపోయి
ఏం లేవద్దులే ఇప్పుడు లైటు.
లోపల మన కింద కూడా పడ్డదంటగా.
నువ్వు
నాకు పడదంటే నవ్వుతావు.
నన్నా నన్నా నా
ఆమె బాధతో ఎందుకు నవ్వుతుంది, బాధ ఉంటుంది.
ఏ కాదులే. ఏ అసలు ఇంత తొందరగా అసలు ఇంత మెత్తగా అయిద్దని అనుకోవాలి అసలు నేను.
మెత్తగా.
మంచిగా తిరుగుతుంది.
మరే ఈ జీరశాఖ
మేము రావట్లేదు ఏంటంటే నిన్న పిల్లగాడు అంటాడు మరి ఆమెతోటి. ఇంకా ఆమెకు రాత్రి నిద్ర పట్టక ఇవాళ పోదాంపా అంటే నేను తీసుకుని వచ్చిన.
రేపు నేను తట్టుకుంటాను, చూపించా, నేను
మరి ఆడ రా వచ్చి 10 రోజులు ఆడుంది కానీ
మెట్లు కానీ బాగా ఎక్కుద్ది.
తట్టుకుంటాను.
ఇంకా దిగేది లేదు.
వాళ్ళ ఇంటికాడ 10 రోజులు ఉంది అంటుంది.
వామ్మో,
ఇంకేడంట మరి
హాస్పిటల్ కంట
ఇంకా అక్కడ పోతే రోజు మాసం పెడతారు.
హాస్పిటల్లో నేను చూసేది.
హాస్పిటల్ అని ఆధార్ కార్డు ఆధార్ కార్డు అంటుంది.
ఓ అమ్మ గోల.
రేపు
హాస్పిటల్లో ఎందుకు
కాడికి పోయి వస్తా.
హైదరాబాద్ పోద్దంట.
హైదరాబాదా మిర్యాలగూడెం అంటుంది.
ఏ హైదరాబాద్, హైదరాబాద్ రేపు
ఆడ ఎందుకు హైదరాబాద్ మీరే కూడా
కాదు మధుసూదన్ రెడ్డి
మిర్యాలగూడమేనా?
మసూద రెడ్డి దవాఖానకి.
కాడికి మునుపు తెస్తే.
మళ్ళీ ఆడికెందుకు?